Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే మన YouTube ఛానల్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకి ఈ సమయంలో తెలియపరచండి. ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి. మరి ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ప్రయాసపడి భారం మోస్తూ ఉన్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. దేవుని బిడ్డలారా, ప్రభు లోక ప్రజలందరినీ ఆయన యొద్దకు పిలుస్తూ ఉన్నాడు. మరి ప్రతి ఒక్కరికి కూడా నెమ్మదిని, క్షేమాన్ని, దీవెనను, విశ్రాంతిని అనుగ్రహించాలనే మరి యేసుక్రీస్తు ప్రభువారి ఆశ, ఆయన యొక్క మనస్సు, మరి దేవుని యొక్క రక్షణ ప్రణాళిక లోక ప్రజల అందరి నిమిత్తం. అయితే అనేకులు ఆయన పిలిచిన ఆ మొదటి పిలుపులోనే ప్రభుకు లోబడుతూ ఉన్నారు. ఆయన పిలుస్తూ ఉండగా వెనువెంటనే స్పందిస్తూ ఉన్నారు. కొందరైతే రాలేకపోతున్నారు. అయితే ఆయన యొద్దకు వచ్చే వారందరికీ కూడా ఆయన విశ్రాంతిని అనుగ్రహిస్తాను అని సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు ప్రభు యొద్దకు వచ్చినటువంటి వారిలో కొందరు ఇంకా విశ్రాంతి దొరకని వారే, ఇంకా విడుదల లేని వారే, నెమ్మది లేని వారే లోకంలో కొనసాగుతూ ఉండటం మనం కొన్ని సందర్భాల్లో చూస్తున్నాం. అయితే నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన విశ్రాంతినిచ్చేదనని, విడుదలనిచ్చేదనని, దీవెననిచ్చేదనని, కృప చూపెదనని, నేను సాత్వికుడును దీన మనస్సు కలిగిన వాడను అని ప్రభు మాట్లాడుతూ ఇవన్నీ మనకు అనుగ్రహిస్తానని చెప్పిన దేవుడు నమ్మదగిన దేవుడు. కనుక నీవు ప్రభు దగ్గరకు వచ్చావు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రెక్కల చాటున సురక్షితంగా ఉండుటకు నీవు వచ్చి ఉన్నావు. నిశ్చయంగా నీ జీవితంలో దేవుడు నెమ్మదిని దయచేయబోతున్నాడు, విశ్రాంతిని అనుగ్రహించబోతున్నాడు. కాకపోతే మరి ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే ఆయన యొక్క కాడిని ఎత్తుకునే విషయంలో మనం అలసత్వం చూపించటంను బట్టి, ఆయన యొక్క చిత్తమును జరిగించే విషయంలో కొన్ని సందర్భాలు మనం తొట్టుపడ్డాన్ని బట్టి, తొందరపడ్డాన్ని బట్టి, ప్రభు యొక్క మనసేదో గ్రహిస్తూ దాని ప్రకారం కొనసాగలేక పోవటాన్ని బట్టి సంపూర్ణ విశ్రాంతిని మనం పొందలేకపోతున్నాం. కానీ దేవుడు నమ్మదగినవాడు. మన బలహీనతలు చూసి ఆయన మనకు సహాయం చేయబోతున్నాడు. ఈ సంవత్సరం మరి ఈ ఉపవాస దినములు జరుగుతూ ఉంటుండగా నిశ్చయంగా నీ మీదున్న భారమైన కాడిని ఆయన విరగ్గొట్టబోతున్నాడు. ఆ కాడి మాను మోకులను ఊడదీయబోతున్నాడు. ప్రతి కాడిని విరగ్గొట్టి ఆయన యొద్దకు వచ్చిన నీ జీవితంలో నిశ్చయంగా దీర్ఘశాంతుడై సాత్వికుడై నిన్ను సరిచేస్తూ, నీతో మాట్లాడుతూ, నిన్ను తన మాటకు లోబడే విధంగా విధేయత కలిగిన బిడ్డగా మార్చుకొని నిశ్చయంగా నీకు విడుదల, విశ్రాంతి ఈ సంవత్సరం ఆయన దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక దేవుని వైపు విశ్వాసముతో నమ్మకంగా ప్రభు వైపు చూస్తూ కొనసాగండి. దేవుడు నిశ్చయంగా ఇకను మీ జీవితంలో అద్భుతమైన చేయబోతున్నాడు. ఆయన కాడిని మోసే విషయంలో నమ్మకంగా మనల్ని స్థిరపరచబోతున్నాడు. అనంతరం ఆయన ఇచ్చే విడుదల, విశ్రాంతి నూరంతలుగా మనం మన జీవితాల్లో స్వతంత్రించుకోబోతున్నాం. గర్భఫలం, నిరుద్యోగ విషయమే పోరాటం, వ్యతిరేకతలు, శ్రమలు, కోర్టు కేసులు, భూతగాథలు, ఆత్మ సంబంధమైన, భౌతిక సంబంధమైన, ఫినాన్షియల్గా అన్ని రీతులుగా దేవుడు మనల్ని అందరినీ సరిచేయబోతున్నాడు. బ్లెస్సింగ్స్తో మనల్ని నింపబోతున్నాడు. ప్రాముఖ్యంగా మారు మనసుతో, ఆత్మ సంబంధమైన కార్యాలతో, పరిపక్వతలోనికి, క్రీస్తున కలిగిన సంపూర్ణతలోనికి సంఘముగా మనల్ని అందరినీ చూస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు నడిపించబోతున్నాడు. ఈ నడిపించబడుతూ ఉండగా ఆయనకు ఎంత త్వరగా మనం లోబడతాం, ఆయన కాడిని ఎత్తుకోవటానికి సిద్ధపడతామో నెక్స్ట్ జీవితంలో అద్భుతాలను ప్రభు జరిగించబోతున్నాడు, మేలులను మనకు దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక దేవుని బిడ్డలారా, పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. పిలిస్తే నేను వచ్చావు. ఆయనే మొదటిగా మనల్ని వెతికాడు, ప్రేమించాడు, రక్షించాడు, కృపనిచ్చాడు. ఆయన యొద్దకు మనం వస్తున్నాం. ఆయన బలియాగము ద్వారా ఆయన యొద్దకు మనం సమీపించున్నాం. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. స్థిరంగా ప్రభులో నేను నిలబడి ఓపికతో కనిపెడుతూ ఉంటుండగా నీలో చేయవలసిన మార్పులను ప్రభు తానే జరిగించి నిన్ను మంచి బ్లెస్డ్గా ఇకను దయచేయబోతున్నాడు. ఆమేన్. కనుక విశ్వాసంతో, నిరీక్షణతో ప్రభు వైపు చూస్తూ ముందుకు కొనసాగండి. దేవుడు అద్భుతం మన జీవితంలో చేయునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఉదయకాలం ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని అనుగ్రహింతునని శ్రేష్టమైన రీతిలో మీరు మాతో మాట్లాడుతున్నారు. ఈ ఉదయకాలం నీవిచ్చిన ఈ వాగ్దానం నజరేయుడైన యేసు నామములో మా అందరి జీవితాల్లో నెరవేరునుగాక. నీ యొద్దకు వచ్చిన ప్రజలు, ఇకను రాబోతున్న వారు, నూతనంగా ఈ వాగ్దానం వింటున్న ప్రజలయ్యా, ప్రతి ఒక్కరి జీవితంలో వారిని యొద్దకు వస్తుండగా సరిచేయండి, స్థిరపరచండి, నూతన కార్యములను జరిగించండి, మార్పును అనుగ్రహించండి, మారు మనస్సును కలగజేయండి అయ్యా. ఇకను నీలో స్థిరంగా నిలబట్టకు శక్తిని దయచేయమని నీ వాగ్దానం ప్రకారం ప్రభ, ఏదైతే నాయన తన్ని విశ్రాంతి నెమ్మదిని ఇస్తానంటున్నావో నిశ్చయంగా నీవిచ్చి నెమ్మది విశ్రాంతి మా ప్రాణంలో కలుగునుగాక, మా దేహమున కలుగునుగాక, మా ఆత్మకు కలుగునుగాక. మరి ముఖ్యంగా నీ రక్షణ కార్యం చూస్తున్న బిడ్డలందరి జీవితాలు యేసు నామములో సంపూర్ణంగా జరగాలి. నిన్నెరగని ప్రజలుగా తన్ని చూస్తున్నవారు ఇదిగో ప్రభు, వారు మారు మనసు రక్షణ పొంది నిన్ను రక్షకునిగా అంగీకరించే కృప నాయన యేసు నామములో కలుగునుగాక. ఇంకా నీ బిడ్డల జీవితంలో ఉన్న ప్రతి కాడి యేసు నామములో అది విరగొట్టబడునుగాక. నిరుద్యోగం, గర్భఫలం లేని స్థితి, పోరాటం, ప్రసవవేదన యేసు నామములో తొలగిపోవునుగాక.
నిందలు తీసివేయబడాలి. ఈ దినాల్లో కొనసాగుతుండగా నిరీక్షణ మీ అందరిని పుట్టించండి ప్రభా. ఏ ఏ సమస్యలతో ఉన్నారో ప్రతి కట్లు తెగిపోవాలి. ఆర్థిక సమస్యలు, అనారోగ్యం ప్రభా, కోర్టు కేసులు, భూతగాదాలు ప్రభా, డబ్బిచ్చి నేను మోసపోయిన వారు, మధ్యవర్తులుగా వ్యవహరించి చిక్కబడిన వారు, ఏసునామములో వారందరికీ విడుదల కలుగును గాక. ద్వారములు అందరి కొరకు తెరవబడును గాక. సమస్యలో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించండి, విడుదలియండి ప్రభా. అయ్యా బలపరచండి తనని, సాక్షులుగా నిలబెట్టండి. వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి వారి ప్రాణములకు విశ్రాంతిని కలగజేయమని ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను దర్శించండి ప్రభా. ఈ శ్రేష్టమైన వాగ్దానం ఇది మొదలుకొని నెమ్మది, దీవెన, విడుదల, విస్తరణ, ఆశీర్వాదం వారి జీవితకాల పర్యంతరం దయచేయబడును గాక. ఈ నూతన సంవత్సరం దయాకిరీటం వారికి ధరింపు చేసినందుకు వందనాలు. బిడ్డలందరినీ ఆశీర్వదించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని బిడ్డలారా, మరి ప్రాముఖ్యంగా khammam లో Calvary cross మినిస్ట్రీస్ అనే ఈ పరిచర్యలో 50 దినములు ఉపవాస ప్రార్థన దినములు కొనసాగుతూ ఉంటున్నాయి. దేవుని యొక్క కృపను బట్టి ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. దైవజనులు మరి దేవుని యొక్క సముఖంలో ప్రార్థనలు కొనసాగుతూ ఉన్నారు. మరి మీరు చూస్తూ ఉన్నారు సంఘంలో, పరిచర్యలో, మరి సభల్లో గడిచినటువంటి 50 డేస్ సభలో ఎంతో బహుబలంగా దేవుడు శక్తివంతమైన కార్యాలు తన దాసుల ద్వారా చేరి వస్తున్న తన ప్రజలందరి జీవితాల్లో ప్రభు జరిగించి ఉన్నారు. మరలా ఈ సంవత్సరం కూడా సిద్ధపడుతూ ఉన్నాం దేవుని సముఖంలో. అక్టోబర్ 10వ తారీఖు ఉదయకాలం 10 గంటల నుండి మరి ఉపవాస ప్రార్థనా దినముల ముగింపు సభ జరగబోతూ ఉంది. మరి ఎక్కడెక్కడి నుంచి యొక్క ప్రోగ్రాం చూస్తూ ఉన్నారో మరి అనేకులకి మీరు తెలియపరచండి, మీరు సిద్ధపడండి. అక్టోబర్ 10వ తారీఖు ఉదయకాలం 10 గంటలకు Calvary cross ministries, Ballepalli, Khammam పట్టణం నందు జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచైనా ఏ టైంలోనైనా మీరు రావడానికి బస్, ట్రైన్ ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. సిటీలోనే యొక్క పరిచర్య కాబట్టి వివరాలకు స్క్రీన్లో డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీరు వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ పెట్టగలరు. మేము రిటర్న్ ఇస్తాం, మెసేజ్ ద్వారా మీకు సమాధానం తెలియపరుస్తాం డీటెయిల్స్ని. ఇంకా మరి కమ్యూనిటీ పోస్ట్లో మీకు కావాల్సిన వివరాలు అన్నీ ఉంటాయి కాబట్టి మీరు చూడండి, తెలుసుకోండి, ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారు అనేకులు కూడా తెలియపరచండి. ప్రార్థనాపూర్వకంగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తూ ఉంటుండగా ప్రార్థనాపూర్వకంగా ఈ సభలోనికి రండి, పాల్గొనండి. దేవుడు మనల్ని అందరినీ నడిపించి, దీవించి, ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you.